హలో నమస్తే, నేను journalist ynr. యువగళం ముగింపు సభ అట్టహాసంగా జరిగింది. భారీగా జనాలు హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ janasena కూటమిగా ఏర్పడిన తర్వాత జరిగిన తొలి సభలో ఆ రెండు పార్టీల అధినేతలు పాల్గొనడంతో ఆ సభ సూపర్ సక్సెస్ అయింది అంటూ పార్టీకి సంబంధించిన శ్రేణులు ఆనందంలో ఉన్నాయి, ఉత్సాహంలో ఉన్నాయి, జోష్గా ఉన్నాయి. కానీ ఆ పార్టీ కోసం ఖర్చు పెడుతూ, ఆ పార్టీ కోసం కష్టపడుతూ, ఆ పార్టీ కోసం ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేసిన కొంతమందికి మాత్రం తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఎందుకు వాళ్ళకి అసంతృప్తి? ఎవరు వాళ్ళు అంటే చాలామంది ఉన్నారు. nara lokesh గారి yuvagalam padayatra మొదలైనప్పటి నుంచి కొంతమంది పార్టీలో ముందు నుంచి లేనప్పటికీ పార్టీ పైన ప్రేమతో, పార్టీ పైన ఇష్టంతో, nara lokesh పైన అభిమానంతో ఇక్కడే ఉంటూ పాదయాత్ర అంతా పనిచేస్తూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆయనకు వెన్నంటి ఉండి నడుస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆయన పాదయాత్ర విజయవంతం కావడం కోసం అన్ని రకాలుగా సహకరించిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళను కనీసం సభకు ఇన్వైట్ కూడా చేయలేదు అనేది పార్టీలో జరుగుతున్న చర్చ. ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ నేను కోట్ చేస్తాను. చిలకలూరుపేటకు సంబంధించి భాష్యం ప్రవీణ్, ఆయనకు టికెట్ ఆల్మోస్ట్ కన్ఫామ్ లాంటి వార్తలు వచ్చాయి. ఆయన్ను nara lokesh గారు ఎంకరేజ్ చేస్తున్నారు లాంటి వార్తలు వచ్చాయి. nara lokesh గారి ఎంకరేజ్మెంట్తో ఆయన చిలకలూరుపేట వెళ్ళి అక్కడ కార్యక్రమాలు, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. ఎవరో బయట నుంచి వచ్చి రెండు సేవా కార్యక్రమాలు ఇక్కడ చేస్తే టిక్కెట్లు వస్తాయా అంటూ మాజీ మంత్రి పుల్లారావు ఆయన ఉద్దేశించి కామెంట్ చేశారు. ఆ తర్వాత పార్టీ నుంచి భాష్యం ప్రవీణ్ని సస్పెండ్ చేయాలి లాంటి వార్తలు వచ్చాయి, చేస్తారు లాంటి వార్తలు వచ్చాయి. అయినప్పటికీ భాష్యం ప్రవీణ్ నారా లోకేష్ని నమ్ముకుని, నారా లోకేష్ని వెన్నంటి, నారా లోకేష్తో పాటు పార్టీ కార్యక్రమాల్లో అన్ని రకాల అండదండలు అందిస్తూ వచ్చారు. అటువంటి భాష్యం ప్రవీణ్ yuvagalam padayatra లో ఆయన ఇన్వాల్వ్మెంటు, ఆయన ముగింపు సభలో ఆయనకు సంబంధించిన ఇన్వాల్వ్మెంటు, ఆయనకు సంబంధించిన ప్రయారిటీ పెద్దగా ఎక్కడా కనపడలేదు అనే గుసగుస వినిపిస్తోంది. దాంతోపాటు కేశినేని చిన్ని, ఆయన విజయవాడ పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తారు లాంటి ప్రచారం జరుగుతోంది. ఆయన్ని nara lokesh ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. పాదయాత్రలో ఆయన విస్తృతంగా పర్యటనలు చేశారు. పాదయాత్రకు కావలసిన హంగు, ఆర్భాటాలు, ఇతర అన్ని వనరులని సమకూర్చారు. విస్తృతంగా విజయవాడ పార్లమెంట్లో పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఆయా నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. నారా లోకేష్కు సంబంధించిన వర్గంగా, nara lokesh కోసం పనిచేస్తున్న వ్యక్తిగా కృష్ణా జిల్లాలో, కోస్టల్ జిల్లాలో పనిచేస్తూ వచ్చారు కేశినేని చిన్ని. అటువంటి కేశినేని చిన్ని యువగళం ముగింపు సభలో ఎక్కడ కనపడలేదు. కారణం ఏంటో తెలియదు, ఆయన ఎక్కడ కనపడలేదు. ఆయనకు సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ కూడా మనకు ఆ ముగింపు సభలో ఎక్కడ కనిపించలేదు, వినిపించలేదు. ఇంకా ఎన్ఆర్ఐ కృష్ణ ఒక ఆయన విజయనగరం జిల్లాకు సంబంధించి ఆయన చాలా పెద్ద ఎత్తున nara lokesh గారి yuvagalam padayatra పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. అన్ని రకాలుగా పాదయాత్రకు మద్దతునిస్తూ వచ్చారు. అన్ని రకాలుగా పాదయాత్రకు అండదండలు అందిస్తూ వచ్చారు. నేను ఒక 2-3 కోట్ చేస్తున్నాను. ఇంకా చాలామంది ఇటువంటి వాళ్ళు ప్రోటోకాల్ పేరుతోటో రకరకాల కారణాలతోటో మమ్మల్ని కనీసం సభ దాకా రానిలేదు, సభలో మాకు ప్రయారిటీ ఇవ్వలేదు, సభలో మమ్మల్ని కనీసం డయాస్ పైనకి పిలవలేదు, పాదయాత్రలో ఇంత కష్టపడితే కనీసం మా పట్ల ఒక కృతజ్ఞత లేదు, మా పనికి గుర్తింపు లేదు, మా సమయాన్ని, మా డబ్బుల్ని, మా ఎనర్జీస్ని మొత్తం పాదయాత్ర కోసం మేము ఖర్చు పెట్టాం, nara lokesh గారి కోసం ఖర్చు పెట్టాం. అటువంటి మమ్మల్ని కనీసం గుర్తించకపోవడం వల్ల మాకు నష్టం జరుగుతుంది రాజకీయంగా. సరే, ఇంకో రక ఫైనాన్షియల్గా నష్టం జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ మాలాగా పార్టీ కోసం పని చేద్దామని వచ్చే వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నారు పార్టీ వైపు నుంచి అని. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పర్టికులర్గా తెలుగుదేశం పార్టీకి చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అబ్రాడ్లో ఉంటుంది. ఎన్ఆర్ఐస్ చాలామంది తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఇతర దేశాల్లో ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ విజయం సాధించాలి అంటూ అనుక్షణం అనునిత్యం ఆలోచిస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల రాజకీయాల పట్ల ఎక్కడున్న వాళ్ళకంటే ఆల్మోస్ట్ డబుల్ త్రిబుల్ ఇంట్రెస్ట్ వాళ్ళు చూపిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం కోసం, nara lokesh గారి కోసం పనిచేయడానికి ఎప్పుడూ సిద్ధమై ఉంటారు చాలామంది ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు, పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. సో ఇక్కడ ఒక 2-3 ఎగ్జాంపుల్స్ చూసిన తర్వాత ఈ ఎగ్జాంపుల్స్ అటువంటి పార్టీ కోసం పనిచేద్దాం, ఇక్కడికి వద్దాం అనుకుంటున్న వాళ్లకు ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ బ్యాడ్ ఎగ్జాంపుల్స్ కాకుండా ఉండాలి అంటే పార్టీ కోసం పనిచేస్తున్న ఇటువంటి వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం, కాపాడుకోవాల్సిన అవసరం నాయకత్వానికి ఉంటుంది. పర్టికులర్గా యంగ్ లీడర్గా, పార్టీకి ఫ్యూచర్గా పిలువబడుతున్న nara lokesh గారికి ఖచ్చితంగా ఉంటుంది. కారణాలు ఇంటర్నల్ ఏంటో తెలియదు, కానీ పార్టీలో జరుగుతున్న చర్చ, పార్టీకి సంబంధించి కొంతమంది నాయకులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్న మాటలు ఇవి. ఆ ముగ్గురు, ఇంకో నలుగురు, ఇంకా చాలామంది అటువంటి వాళ్ళు ఎందుకు రాలేదు అంటే కొంతమంది చెప్తుంది ఏంటంటే ప్రోటోకాల్ ఉంటుంది, పార్టీ ప్రోటోకాల్ ఉంటుంది, పార్టీ ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తారు అని. పార్టీ ప్రోటోకాల్ డెఫినెట్గా ఉంటుంది, కానీ అది nara lokesh గారి యువగళం ముగింపు యాత్ర, ముగింపు సభ కాబట్టి ఆ యువగళానికి సంబంధించి కాంట్రిబ్యూట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రోటోకాల్ ఉన్నట్టుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది కదా. పార్టీ కార్యక్రమాలు చేయడానికి, పార్టీ కోసం ఖర్చు పెట్టడానికి, పార్టీ కోసం నిలబడడానికి, పార్టీ కోసం అన్నీ సమకూర్చడానికి లేని ప్రోటోకాల్ సభ దగ్గరికి వచ్చేసరికి ఎందుకుంటుంది? సభకు మాత్రమే ప్రోటోకాల్ ఎందుకుంటుంది? పైగా ఈ మొత్తం సభలో, ఈ మొత్తం యాత్రలో కనీసం పార్టిసిపేట్ చేయకుండా దూరంగా ఉన్నవాళ్ళు, ఈ yuvagalam padayatra జరుగుతున్న సందర్భంగా వచ్చి కనీసం మొహం చూపించిన వాళ్ళు, పార్టీలో ప్రోటోకాల్ ఉండి, పార్టీలో బాధ్యతలుండి కూడా ఈ పాదయాత్రలో కనీసం మొహం చూపించిన వాళ్లకు సభలో ప్రోటోకాల్ ఉంటుందా? మొత్తం పాదయాత్రని ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు సభలో అవకాశం ఇవ్వరా? ఇది వాళ్ళకి సంబంధించిన ఆవేదనగా కనపడుతుంది. చాలామంది నాయకులు అటువంటి ఆవేదన ఉంది. సో పార్టీగా ఏం ఆలోచించి ఏ రకమైన ఉద్దేశంతో ఎటువంటి డెసిషన్ పార్టీ తీసుకుందో తెలియదు. కానీ ఎన్ఆర్ఐస్ nara lokesh గారి కోసం పనిచేసిన వాళ్ళు, nara lokesh padayatra విజయవంతం కావాలని అన్ని రకాలుగా కష్టపడ్డ వాళ్ళు సభలో తమను పట్టించుకోలేదనే ఆవేదనతో ఉన్న మాట మాత్రం వాస్తవం.